హాయ్ ఫ్రెండ్స్, భోగి రోజు ఈవినింగ్ మా జషుకి శివాన్ష్కి ఇద్దరికి కూడా భోగి పళ్ళు పోసాం. శివాన్ష్ అంటే ఎవరో కాదు, మా కజిన్ సిస్టర్ వాళ్ళ బాబు. ఇద్దరికి కలిపి మా ఇంట్లోనే భోగి పళ్ళు పోసాం. శివాన్ష్కి అయితే ఇదే ఫస్ట్ టైం భోగి పళ్ళు పోయటం, మా జషుకి అయితే సెకండ్ టైం. ఇంకా భోగి పళ్ళు పోసేటప్పుడు కొత్త డ్రెస్ వేస్తారు కదా, దానికోసం అని చెప్పి నేను ఈ డ్రెస్ వేస్తున్నాను. ఈ డ్రెస్ అయితే మాత్రం మా జషుకి వాళ్ళ చిన్న తాతగారు బర్త్డేకి గిఫ్ట్ చేశారు, ఆ డ్రెస్ వేస్తున్నాను. అంటే ఈ డ్రెస్ అయితే కొంచెం ట్రెడిషనల్ గా బాగుంటుంది కదా అని చెప్పి ఈ డ్రెస్ వేస్తున్నాను. మా జషుకి ఈ టైప్ డ్రెస్సెస్ వేసేటప్పుడు లోపల టీ షర్ట్ వేసి పైన అయితే ఈ టైప్ డ్రెస్ వేస్తున్నాను. లేకపోతే ఇంతకు ముందు టీ షర్ట్ వేయకుండా వేసినప్పుడు గుచ్చుకుంటుంది డ్రెస్ తీసే తీసే అనేవాడు. బట్ టీ షర్ట్ వేసిన దగ్గర నుంచి కూడా చాలా ఫ్రీగా ఉంటున్నాడు. నేను ఆ డ్రెస్ ఎంతసేపు ఉంచేసినా కూడా తీయమని అయితే అస్సలు అడగకుండా మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంతకీ మా జషుకి ఈ డ్రెస్ ఎలా ఉందో కింద కామెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి. భోగిపళ్ళులో కలపడం కోసం పువ్వులు, అక్షింతలు అలాగే కాయిన్స్ కూడా అక్కడ పెట్టుకున్నాను. మా జషు ఏమో ఆ కాయిన్స్ అన్ని తీసి చిందరవందర చేసాడు. అందులో ఒక 10 కాయిన్స్ అయితే ఎటు వెళ్ళిపోయినాయో కూడా తెలియదు, కనిపించడం లేదు. అంటే ఆ టైంకి కనిపించలేదు.
ఏంట్లో
కానీ ఇది ముక్కలు చేయడానికి ఇది రావట్లేదు.
ప్లేట్ తీసుకో, వేరే ప్లేట్ తీసుకో. నాకు నేను తీసే ఫస్ట్.
ఇలా కడియా బాబు, నా డాడీ అది తీసుకొచ్చా తమ్ముడిని.
దా, బాయ్ బాయ్.
అదన్నా కదా.
ఇస్తాను ఇస్తాను, ఇప్పుడు కాదు, ఇస్తాను ఇస్తాను ఇస్తాను. 2 minutes wait చేయి, 2 minutes wait చేయి.
కావాలా?
బాగుంది బాగుంది మామూలుగా చేస్తాను.
ఏంటి ఫోటో తీస్తావా? సరే తీ. బాగా తీస్తున్నావు కానీ నేను వీడియో. అమ్మ చూడు ఎంత బాగా తీస్తున్నాడో.
భోగిపళ్ళులో కలపడం కోసం చెరుకు కూడా వేస్తారు కదా, అదైతే నాకు కట్ చేయడం రావడం లేదని చెప్పి మా హస్బెండ్ని కట్ చేయమంటున్నాను. తను చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేస్తున్నారు.
ఇలాగా ఇదిగో. అలాగా.
భోగిపళ్ళు పోయడానికి నేను అవన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అవన్నీ కూడా మిక్స్ చేసి పెట్టుకుంటాను. నేను ఏమేమి కలిపానో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు, తర్వాత చెరుకుగడ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న వేసాను. తర్వాత 2-3 రకాల పువ్వులు వేసాను, అంటే గులాబీ అలాగే చామంతులు. పువ్వుల కింద వేయకుండా పువ్వుల్ని చింపుకొని అయితే వేసాను రేకల కింద. తర్వాత అక్షింతలు, చివరిగా కాయిన్స్ కూడా వేసాను. మీరు చాక్లెట్స్ కూడా కావాలితే వేసుకోవచ్చు, బట్ చిన్నపిల్లలు ఎవరూ లేరు కదా అని చెప్పి నేను చాక్లెట్స్ వేయలేదు. అవన్నీ మిక్స్ చేసుకొని నేను బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేద్దాం అనుకున్నాను. బట్ మా శివాన్ష్ ఇంకా సరిగ్గా కూర్చోవడం లేదు. అంటే ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి, లేకపోతే పడిపోతున్నాడు. అందుకని చెప్పి సోఫాలో సెట్ చేశాను. అంటే సోఫాలో అయితే కొంచెం సపోర్టింగ్ ఉంటుందని చెప్పి అది అందులోనే కూర్చోబెట్టాము. మా జషుకి ఎవరైనా చిన్నపిల్లలు కనిపిస్తే చాలు మంచిగా ఆడుకుంటాడు. ఇంకా వాళ్ళ తమ్ముడు వచ్చాడంటే ఫుల్ ఎంజాయ్ చేస్తాడు వాడితోటి. వాడేమో ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు. చూడండి వాడిని ఎలా ఊరుకోపెడుతున్నాడో. ఈడే ఏడుస్తాడు, ఇంకా వీడు వాడిని అడకు అని చెప్తున్నాడు. బట్ ఆడియో అయితే కట్ చేశాను అది. ఇంకా వాళ్ళ అమ్మేమో పడుకునేవాడిని మధ్యలో నిద్ర లేపేసి రెడీ చేసింది. అంటే టైం అయిపోతుంది కదా అని. అంటే 6 దాటితే భోగిపళ్ళు వేయకూడదంట, అందుకని చెప్పి పడుకునేవాడిని లేపేసి మరీ రెడీ చేసి కూర్చోపెట్టాం. వాడేమో ఫుల్ కంటిన్యూగా ఏడుస్తూనే ఉన్నాడు, నిద్రమత్తు తీరలేదు పాపం వాడికి.
మీరు వేసి అది చూసా తిండి మీద ఉంది మా వాడు కాన్సన్ట్రేషన్ అంటాను.
నా కొడుకు దిష్టి తీసేయాలంటే గోపళ్ళు
ఏ
ఎలాగా
మొత్తం రెండు చేతులతో వేయండి.
ఏయ్
ఇలా 3 సార్లు
ఇద్దరికి ఒకేసారి దిష్టి తీసి తీయకూడదా?
ఇద్దరికోసారి తీయకూడదు కదా.
అయితే ఒకసారి
నువ్వు ఒకడికొకసారి తీసి ఒకడికొకసారి తీసి నెత్తి మీద చేసేది. ఒరే స్ట్రైట్గా కూర్చుంటే నువ్వు యోగా భోగా అన్నది తెలుస్తుందంట. రెండు ఉండిపోయి నీ నెత్తి మీద ఆడికేయండి ఇప్పుడు.
అమ్మ శివాంశమ్మా ఎవరికో స్వీట్?
అది ఇటు పంపేసాడు పంపేసాడు.
బా
ఒరే కూర్చో నువ్వు కూర్చో.
బా ఇలా కూర్చో. ఏమి కాదమ్మా. ఏం కాదు నాన్న, క్లాస్. ఇదిగో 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 ఇదిగో.
వీడే ఏరుకుంటున్నాడు పళ్ళు, మళ్ళీ తీసి దాంట్లో వేసేస్తున్నాడు. ఇంకో కూర్చో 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 కూర్చో.
కొంచెం అమ్మమ్మ వేస్తుంది.
అమ్మ మేస్తుంది.
అమ్మమ్మ
వేయండి వేయండి అత్తయ్య గారు
వేయండి.
బాబు
మీరు జోడేయండి, మీరిద్దరు జోడేయండి.
పర్లేదు పర్లేదు. ఆవిడ వేసిన తర్వాత మేము వేస్తాం.
కన్నా అమ్మమ్మ
ఎవరికాలకి ఎవరికాలకి.
నా అమ్ములకి
అయ్యో అయ్యో ఏడకరా ఏడకరా.
కన్నా ఇటు చూడు నాన్న,
ముందు అడిగి వేసేయాల్సిందండి. జస్సు ఇటు చూడు, జస్సు తమ్ముడు చూస్తున్నాడు.
ఆడు చూడు,
అయ్యో
ఏం చేసుకో, ఏం చేసుకో,
ఏడవకు.
ఆడుకో. నా బంగారు కొండ, నా
అయ్యో దా గీత
సూపర్. ఇదిగో ఇదిగో ఇదిగో.
దా జా ఇలా చూడు ఇలా చూడు, ఏడద్రా
ఒక్కసారి జయశ్రీ చూడు, జయశ్రీ
ఈ డబ్బా ఎవరా?
అంటున్నాడండి.
ఈ డబ్బా ఎవరా?
రే జస్సు జస్సు
గొక్కెట్టేసారు గొక్కెట్టేసారు.
కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
దా
నేను వేసాక వేసుకోదు కానీ వేసాక వేద్దాం.
కూర్చో కూర్చో. దా ఇంకో జస్సు జస్సు.
నువ్వు వేసి
చాక్లెట్ బిస్కెట్ బిస్కెట్ బిస్కెట్. నా బాబాయ్ ఆడవకే, నా బాబాయ్ నా బాబాయ్ నా బాబాయ్ నా బాబాయ్.
చేతి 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 అమ్మ
ఓకే జస్సు
ఇలాగే నాన్న,
నోట్లెట్టు గోపి, గోపి నోట్లెట్టు.
ఇలా చూడు కన్నా, కన్నా ఇలా చూడు.
అలా ఏడిస్తే ఎలా కన్నా?
దా.
ఎంచుకో.
నువ్వేరా పండు, నువ్వు కూడా రా. ఇద్దరికి
కొంచెం కొంచెం వేసి
హాయ్ నేను
వేసి ఇంకా మరి అది వేయాలి కదా, గౌతమి వేయాలి కదా.
పోయి ఇదన్నా స్వీట్
అందుకే కొద్దిగా రేపు కొంచెం
తిప్పు, మూడు సార్లు తిప్పు.
అటు ఇటు కాదు, ఆడికి ఉంచు కొన్ని గౌతమి మీద ఉంది.
చాలు. కాయిన్లు కాయిన్ రెండు కాయిన్లు వచ్చినాయి. వెయ్యి.
అటు చూడు పాపం, అన్ను యామార్చి. దా నువ్వు కూర్చో, నువ్వు కూర్చోవా గౌతమి వేద్దాం.
కాయిన్ అతను ఎత్తుకోకింది.
శివాన్ష్ అయితే ఆ రోజు మామూలుగా ఏడవలేదు, ఒక రేంజ్లో ఏడ్చాడు. అంటే గుక్క పెట్టి మరీ ఏడ్చేశాడు. ఎప్పుడు అంతలా ఏడవలేదు, ఫస్ట్ టైం ఏడ్చాడు. ఇంకా ఏడుస్తున్నాడు కదా అని చెప్పి ఒళ్ళో కూర్చోపెట్టి bhogi pallu పోసాం. మామూలుగా అయితే పక్క పక్కన కూర్చోపెట్టాలి వీళ్ళిద్దరిని అనుకున్నాం, కానీ ఈడు ఏడవడం వల్ల ఇంకా ఒళ్ళో కూర్చోపెట్టుకుని bhogi pallu పోసాం. అది కూడా ఒకరు వేయటం, మళ్ళీ కాసేపు గ్యాప్ తీసుకోవడం, అంటే వాడిని ఏడుస్తున్నాడు కదా అని ఊరుకోబెట్టడానికి ఎత్తుకొని అటు ఇటు తిప్పడం, మళ్ళీ ఇంకొకరు పోయటం, అలా కంటిన్యూగా చేస్తానే ఉన్నాం. ఇంకా లాస్ట్కి అయితే వాళ్ళ అమ్మ వేసింది. ఇంకా లాస్ట్ వరకు కూడా ఇంకా వాళ్ళ అమ్మ అయితే వేయలేదు, లాస్ట్లో వేసింది మా చెల్లి. bhogi pallu పోయడం కంప్లీట్ అయిన వెంటనే మా చెల్లి అయితే వాడిని నిద్రపుచ్చడానికి ట్రై చేసింది. ఒక హాఫ్ అన్ అవర్కి అయితే వాడు పడుకున్నాడు. మా జషు అయితే మాత్రం bhogi pallu పోసిన ప్లేస్లో నీట్గా క్లీన్ చేయడం, మళ్ళీ చిందరవందర చేయడం అయితే చేశాడు. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.
జషు
బుర్ర మీద ఒక్కడేసాడే.
ఏం చేస్తున్నావే? అమ్మకి అక్షింతలు వేయచ్చు ఎవరన్నా. వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకో, పాకం కారిపోతుంది. ఇదిగో అయిపోయిందమ్మా, ఇవన్నీ పక్కన పెట్టే. కన్నా
నాకు పెట్టాను తినేస్తాను.
జషు ఏం చేస్తున్నావు?
ఏమనుకున్నారు జాకెట్ అది? జాకెట్ అది
చూడకనా.
ఆడు ఏం చూడకూడదు, మీరు తీసేయాలి అంతే. జై భవాని.
జై భవానీ, జై భవానీ, జై భవానీ అను.